నా పేరు శృతి. నేను Vandemataram Foundation వాలంటీర్గా మాట్లాడుతున్నాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకి సీఎం వచ్చి సన్మానం చేశారు. నేనే సీఎం గారికి బ్యాచ్ పెట్టాను. I'm very happy. ఇంకా ఇట్లాంటి ప్రోత్సాహం ఉండాలి అని కోరుకుంటున్నాను. అందరికీ సపోర్ట్ చేస్తా ఇంకా చాలా స్కీమ్స్ తెస్తున్నాను స్టడీస్ గురించి అని చెప్పారు. తను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ని తక్కువ అంచనా వేయొద్దు, మేము ఇక్కడికి వచ్చినామంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళమే అని చెప్పారు. చాలా బాగుండే అసలు. ఆయన చాలా సింపుల్గా ఉండే, ఏమన్నా పెద్ద చైర్ వేస్తా అన్నా కూడా వద్దన్నారు వాళ్ళు, అందరితో పాటే ఉండాలి అని చెప్పి నార్మల్ అందరికీ వేసిన చైర్సే వేయించారు. చాలా బాగుండే. స్వయంగా చూసి ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి చాలా బాగుంది.
హలో, నా పేరు హర్షిని. నేను Vandemataram Foundation వాలంటీర్గా మాట్లాడుతున్నాను. ఇవాళ ten by ten government school స్టూడెంట్స్కి సీఎం వచ్చి ఆ, సన్మానం చేశాడు. అంత పెద్ద పోస్ట్లో ఉండి సీఎం ఇలా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి సన్మానం చేశాడంటే అది చాలా పెద్ద విషయం. ఆ, చాలా మంచిగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి అందరం సీఎంతో మాట్లాడామంటే he is very ordinary person. అస్సలు పవర్ ఉండి అలా అన్నట్టు ఏం లేదు, మనలాగానే అసలు సింప్లిసిటీ ఉంది సీఎంకి. చాలా చాలా బాగా అనిపించింది. చ- అంతే, అంత దగ్గర ఉండి మాట్లాడినందుకు చాలా గూస్ బంప్స్ వచ్చాయి. తను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఇంత పెద్ద స్థాయికి వచ్చాను అని చెప్పారు. అంటే ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఇంకా నో వన్ is ordinary అని అలా చెప్పారు.